జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్కి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. V five zero two A జిల్లా ఆధ్వర్యంలో చెన్నైలో వాసవి బజార్ కన్జ్యూమర్ మీట్ రోజంతా సందడే సందడి. District news. V five zero two A జిల్లా ఆధ్వర్యంలో చెన్నైలో వాసవి బజార్ కన్జ్యూమర్ మీట్ రోజంతా సందడే సందడి. ఏది చేసినా వినూత్నంగా ప్రయోజనకరంగా చేసే ఫైవ్ లెవెల్లోని V five zero two A జిల్లా జూలై ఆరవ తేదీన చెన్నై నగరంలోని సావుకార్పేట ఎస్కేపిడి కన్వెన్షన్లో కోలాహలంగా జరిగింది. ఒక పక్క కన్జ్యూమర్ షో జరుగుతుండగా ఉదయం నుంచి రాత్రి వరకు పిల్లలు పెద్దలకు వేరువేరుగా రకరకాల కార్యక్రమాలు నిర్వహించి ఉత్సాహపరిచారు. V five zero two A governor C M Rajesh ఆధ్వర్యంలో జరిగిన వాసవి బజారుకు ఇంటర్నేషనల్ ట్రెజరర్ సుజాత రమేష్ బాబు ముఖ్య అతిథిగా విచ్చేశారు. నగర ప్రముఖులు, వ్యాపార సంస్థల అధినేతలు విశిష్ట అతిథులుగా పాల్గొన్నారు. కన్య పూజ. వాసవి బజార్ ప్రారంభం కాగానే కన్య పూజ జరిగింది. యాభై ఐదు మంది చిన్నారులు ముందుకు రాగా వారిని రెండు గ్రూపులుగా చేసి శాస్త్రోక్తంగా సాంప్రదాయబద్ధంగా కన్య పూజ నిర్వహించారు. సాంప్రదాయ దుస్తులతో శిరస్సున కిరీటంతో చిన్నారులు అమ్మవారిని తలపించారు. పిల్లల టాలెంట్ షో. పిల్లలకు టాలెంట్ షో నిర్వహించగా ఇరవై ఐదు మంది పాల్గొన్నారు. ఎవరికి ఎందులో ప్రవేశ ప్రావీణ్యం ఉందో దానిని ప్రదర్శించమని అవకాశం ఇచ్చారు. పాటలు, పద్యాలు, మిమిక్రీ, డ్యాన్సులతో పిల్లలు అందరినీ ఆలరించారు. సీనియర్ సిటిజన్స్ మీట్. అరవై ఏళ్లు దాటిన వారిని ఇందులో పాల్గొనేందుకు అనుమతించారు. ఈ వయస్సులో ఆరోగ్యంగా ఉండాలంటే ఎటువంటి ఆహారం తీసుకోవాలి, YOGA ఎలా చేయాలి వంటి విషయాలతో పాటు వారికి డ్యాన్స్ పోటీలు కూడా పెట్టారు. అంతటి పెద్ద వయస్సు వారు చిత్ర విచిత్రంగా డ్యాన్సులు చేస్తుంటే హాల్లో నవ్వులు విరిశాయి. మహిళలకు దాండియా, వనితలకు దాండియా నిర్వహించగా అది నేత్రపర్వంగా జరిగింది. అంతకుముందు వనితల ARYA VYSYA మహిళలు అమ్మవారి చరిత్ర పారాయణం చేశారు. మహిళలను ఉత్సాహపరిచేందుకు సినీ హౌసీ నిర్వహించగా అందరూ పోటీపడి పాల్గొన్నారు. కూరగాయల నుంచి వజ్రాల వరకు వాసవి వినియోగదారుల బజార్లో వెజిటేబుల్స్ నుంచి డైమండ్స్ వరకు వ్యాపారులు స్టాల్స్ పెట్టగా ఐదు వందల మంది కన్సూమర్ను సందర్శించి తమకు కావలసినవి కొనుక్కోవడం కనిపించింది. వివిధ స్టాల్స్లో కొత్త ప్రోడక్ట్స్ వినియోగదారులను ఆకర్షించాయి.
గంట గంటకు లక్కీ డిప్ ఉండడంతో వాసవి బజార్కు వచ్చిన వినియోగదారులందరూ చివరి వరకు ఉన్నారు. జిల్లా ముఖ్య నాయకులతో పాటు జిల్లా పూర్వ గవర్నర్లు అందరూ రావడంతో వాసవి బజార్ గ్రాండ్ సక్సెస్ అయిందని జిల్లా గవర్నర్ రాజేష్ ప్రకటించారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.